పన్నెండు హస్తాల భగరతి గంగా తొమ్మిది హస్తాల దమకటి గంగా కౌస్ గంగా రెడ గంగ రెక్క గంగ నానకుండలో ఉండే నుండిపల గంగ తేనెకుండలో ఉండే టేలెటి గంగ పాలకుండలో ఉండేటి పాతల గంగ సొప్పబెళ్ళలో ఉండే తెప్పల గంగ గంగ నువ్వు లేని గడి ఆగలేము శివనికి శివ పూజ నేడు శవలేదు మా తల్లి పార్వతదేవి పకల పార్వతీ పికల మాండ దరి జడల జాలాది గంగా రోమ రోమాన రోమలింగం కాలను గజలు గౌడ దర్శనాలు కలియ పరీక్షలు మూకన్న భూత చంద్రం దాసుకొని నష్ట నక్షత్ర కన్నా దాసుకొని పది నాలుగు ధరించిన మాంకా మతం పల్లి విధి మంగనాలు సకం విధి భూమి కన్నా ముందు బుధురది నాలుగు లోకాల కన్నా ముందు ఉట్టిన వేముల వాడ సకం పేటవిధి நேர் கீர்த்தோமா கீர்த்தமா கீர்த்த போஷமா மெட்டல மங்கசூத்தோல் பம்பாலஜோடு சதரசண்டி பரஷன கம்மரி கொலீனா ంట మాదింటిటానాటి పెద్దమ్మనంట దండమారమ్మనంట పల్లమ్మనంట ఇగులమ్మనంటే ఆ లక్ష్మి నేనే భూలక్ష్మి నేనే ధనలక్ష్మి నేనే వాళ్ళ ముత్యాలు పోసుకొని ముందుగా ముత్యాల మనంటే ఆ నెలకక్క రూపం నల్లబోషణంటి గడలమ్మనంటే సూదులమ్మనంటే కనకాల కట్ట వేసినంటే నా చిన్ని తమ్ముడు పీనుగుల మొలన శరము ఎడుగు రక జల్లము ఏకంగా ఉన్నాము తల మీద దండం పెట్టుకుని నా పేద గ్రామానికి ఏమి విచారు అమ్మా జగన్మాత ముందుగా భక్తులందరినీ ఆశీర్వదించడానికి ఈ భూలోకంలో నీ దేవతలందరినీ అయితే తలుచుకున్నావు తల్లి చాలా సంతోషం అదేవిధంగా మా భూలోకంలో ఈ కులాంతంలో ఉన్నటువంటి పెద్దలందరూ వచ్చి నువ్వు వచ్చావు అనేటువంటి కోటి కోటి నమస్కారాలతోటి నీకు ప్రార్థన చేస్తూ ఈ యొక్క భవిష్యత్తు వాణిని తెలుసుకోవడానికి అందరూ నీ కుంగణంలో నిలబడి ఉన్నారు తల్లి కాబట్టి దయచేసి మేము అడిగినటువంటి ప్రశ్నలకి చక్కటి సమాధానాలు చెక్కి చక్కగా నువ్వు శాంతి చదువుతావని ఆశిస్తున్నాం ముందుగా అమ్మా అందరము చిన్న పెద్ద అందరం కలిసి సాకలు సమర్పించి బోనాలు సమర్పించి నీకు సంతృప్తి జరిగిందని చెప్పి మేము అనుకుంటున్నాము అమ్మా నీ సంతోషాన్ని తెలియజే తల్లి నా ప్రజలందరూ నా బాల బాలబాలికలందరూ నాకు ఘనంగా బోనాలతోటి డప్పు సప్పుళ్లతో శాఖలతోటి నన్ను ఘనంగా నన్ను వేడుకున్నారు వాళ్ళకు సంతోషంగా ఆనందంగా అందుకున్నా నేను కానీ ప్రతి ఏడు మీరు ఏదో ఒక ఆటంకం చేస్తూనే ఉంటారు కదా బ్రబాలకు ఏటేడు నేను చెప్పుతూనే ఉంటా కానీ మీరు మాత్రం నన్ను లెక్క చేయకుంటున్నారా అమ్మ మాతోనే ఏదైనా పొరపాటు జరిగితే మమ్మల్ని మన్నించు తల్లి మేము నీ కోరిక ఏముందో మీరు చెప్తే మేము అది శిరోత్సాహిస్తాం తల్లి ఏడేడు నా కోరిక చెప్తూనే ఉన్నాను కానీ మీరు మాత్రం నెరవేర్చడం లేదు అమ్మా నిన్ను తల్లిగా భావన చేసి ప్రతి ఏటా ఇన్ని లక్షల మంది ఇన్ని వేలు లక్షల కొబ్బరికాయలు కొట్టి నీకు కావలసినవన్నీ ప్రత్యక్షంగా పరోక్షంగా అన్నీ నీకు సమర్పించి ఎంతో ఘనంగా ఈ యొక్క జాతరని నువ్వు మా తల్లివని అన్ని కులాల వాళ్ళు జాతుల వాళ్ళు మతాల వాళ్ళు ఎంతో తృప్తిగా చేస్తూ ఉంటే కృ ప్రతి సంవత్సరం నువ్వు ఏదో ఒక కొరత కొట్టి గిడ్డలు ఎందుకు తల్లి బాధిస్తావు ఆ విధంగా బాధించకుండా నువ్వు మాలో చేరి మేము నీకు ఎల్లవేళలా నీ యొక్క భక్తి శ్రద్ధలతో ఈనాడు భక్తి లోకించి పసిగిడ్డలు చిన్న కిల్లలు కాలేజీలో చదువుకుంటున్నటువంటి విద్యార్థులు వీళ్ళందరూ అవుతున్నారు వీళ్ళందరినీ నువ్వు చల్లటి చూపుతో చూసి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తావని ఆశీర్వదించడానికి ఏం పూజలు చేయాలో చెక్కు తల్లి వాటిని తప్పకుండా చేసుకుంటావు నా బిడ్డలనందరినీ నేను కడుపులో పెట్టి నేను కాపాడుకుంటున్నాను బాలక్క కానీ తల్లిదండ్రులే కాదు బాలలందరినీ విచ్చలబడిగా మీరు వదిలేస్తున్నారు అయినా కానీ నేను మాత్రం కడుపులో పెట్టుకొని కాపాడుకుంటూ వస్తున్నాను కానీ ఏటేటి కా నాకు బండిగిరంత కాకున్నా కానీ గోరుమంతమైంత కానీ నాకు మాత్రం ఇయర్ అవాలక్క ఇంతవరకు నేను నేను చుక్కలన్నీ నేను రాసుల కొద్ది నేను రప్పించుకుంటున్నానే కానీ గోరు మందమంతా కూడా నాకు నాకు చింతగా బాలక్క అమ్మా ఎంత చుక్కలు వచ్చినా మీరు అరగించినా గాని నా కడుపులో పెట్టుకొని నేను కాపాడుతున్నా నా పూజలన్నీ నాకు సక్రమంగా జరిపించాను బందగిరి అంతా నేను కోరుకుంటున్నాను కానీ అయినా మీరు నా బాలులే అని నేను గోరుమందమంతే కదరా బాలక నాకు రక్తము చూపించమనిగా నాలుకాల పెద్ద జీవం కానీ చిన్నది మాత్రమే చూపించలే ఏడు ఏడు నేను నేను ప్రతి నా చుక్కలు రప్పించుకుంటనే ఉన్నా నేను అంతవరకు కూడా నాకు చూపించడలే మీరు ఆరగించడానికే కదా బాలక అమ్మా ప్రసాదంగా ఆరగిస్తారే తక్కువ అది దాని మీద ఉన్నటువంటి వ్యామోహంతో కాదు తల్లి కానీ మొట్టమొదట ఒక మాట చెక్కా తల్లి ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ నీకు జరిగే ప్రతి పూజ నేను దగ్గరుండి చేయిస్తున్నాను తల్లి నువ్వు సంతోషించి ఆనందించి మమ్మల్ని ఆశీర్వదించాలే తప్ప నీ కోపాన్ని తెలియజేయరా తల్లి నా కోపానికి మీరు బలి అవుతారు బాలక్క నేను నేను కోపం చూపించడం లేదు నేను కోరుకుంటున్నాను నేను నా బాల బలికలందరినీ కానీ మీ అందరినీ కూడా నేను నా కడపల బెట్టి కాపాడకుంటున్నా నేను కానీ నేను ఇంత చుక్కలు రప్పించుకున్నా గాని నాకు సక్రమంగా నాకు పూజలు జరిపించండి బాలక నేను వేడుకునేదే కాదు నేను ఆజ్ఞ చేసిందంటే నా కన్ను ఎర్ర చేసిందంట మీరు మీరు మాత్రం రక్తం కొంచెం చేస్తారు అమ్మా అది వద్దు తల్లి మాకు వద్దు కాబట్టి నీకు శాంతి ఎన్నో వేళలా ఏ ఏ విధాలుగా ఎంత చేయాలో అంతా చేస్తున్నాం శాంతిగా నువ్వు మా మనసుల్లోకి చేరి అన్ని పూజలు చేయించుకో తల్లి అదేవిధంగా ఈరోజు మన దేశంలో విచిత్రంగా మరణాలు ఎక్కువైపోయినాయి అగ్ని కురిమాధారాలు అలాగే తెలియకుండా మనుషులు మనుషులు కొట్టుకొని చచ్చిపోవడం అనవసరమైనటువంటి రీతిలో మనుషులని చంకేయడం ఇద ఎంతవరకు సగువైనటువంటి విషయం తల్లి ఈ యొక్క పరిణామాలకి నా ఉద్దేశం నీ యొక్క పాత్ర కూడా కొద్దిగా ఉన్నదేమో అంటే పుట్టించేది జీవించేది మరణించేది అన్నిటికీ కారణమైనటువంటి నువ్వు నీ ఆశీర్వాద బలం మా పైన తక్కువయ్యి మాలో ఈ విధమైనటువంటి మరణాలు సంభవిస్తున్నాయి ఇవి జరగకుండా నువ్వు మళ్ళా ఉత్తరోత్తర ఈ విధమైనటువంటి ప్రమాదాలు జరగకుండా కాపాడాలని ఆశీర్వదించాలని వేడుకుంటున్నాం నాది మాత్రం కొద్దిగా ఉంటుందని అనుకుంటున్నారు కానీ తప్పకుండా ఉంటుంది బాల కానీ కాలం దీరిందంటే తప్పనిసరిగా ఎవరేది అనుభవించాలో అది తప్పనిసరిగా అనుభవిస్తారు బాలక నేను మాత్రం దానికి అడ్డురాను బాలక నా చెప్పింది అయినా కానీ తప్పనిసరిగా పాటించాలి నేను కానీ మీరు కూడా నాకు సంతోష పెట్టడం మీద సక్రమంగా పూజలు జరిపించను కొద్దిగైనా నాకు రక్తం చూపించండి ఇది వరకు నేను చేసిందంత మీరు సంతోషంగా నేను అందుకుంటున్నానే కానీ మీరేడేడు మీరు వాగ్దానం తీసుకుంటారు కానీ మీకే సరిపోతున్నాయి కదా రూపాయి కూడా మీరు అడ్డుపడుతున్నారు మీరు కానీ ఇది వరకు నేను శాంతంతో నిన్ను కడుపులో పెట్టి కాపాడుతున్నాను ఈ ఏడ జరిపించలేకపోతే నేను మాత్రం ఎవరెవరు అడ్డుపడుతురో వారి వారికి నేను రక్తం గక్కేలా నేను చేస్తాను కానీ మళ్ళీ నన్ను నింది లేదు లేదు తల్లి ఏనాటికి జరగని కొలది నీ ఆశీర్వాద బలగి లేకపోతే మేమెంతటి వాళ్ళం పూజలు పునస్కారాలు నీకు చరి ఆనందపడేటువంటి విషయంగా ఖచ్చితంగా చేయిస్తాను తల్లి అదేవిధంగా నా బాలులందరికీ ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాను బాలక్క నన్ను కోల్చే కాదు నా అలంకరణ చేసే వాళ్ళు కానీ నా ముందుండే వాళ్ళే కానీ నాకు మాత్రం తప్పనిసరిగా విధి విధానంగా నాకు జరిపించండి అమ్మా తప్పకుండా చేస్తాను తల్లి అదే విధంగా గ్రామ గద్దలు నగర గద్దలు కౌరులు భక్తులు అందరూ నీకు ఎంతో ఘనంగా ఈ మూడు సంవత్సరాల కంటే కూడా వంద రెట్లు ఎక్కువగా కొత్త జన సంతోషాన్ని ఆలయానికి వచ్చి ఎంతో గొప్పగా పూజలు చేశారు ఈ పూజల యొక్క సంతోషాన్ని తెలియజేయ తల్లి సంతోషంగా ఆనందంగా అందుకు ఏతికొక్కసారేగా అంద బాల బాలికలు సంతోషంగానందంగా నాకు పూజలు నాకు వారి అందరు నేను వెంటుండే కాపాడే భారం నాది అరే కాలు కొలినట్టే నా ముందారం నాది తప్పకుండా నా గ్రామ ప్రజలందరే గాను నన్ను కొలిచేవారు నా కొల్లా నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారం తప్పకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నేడాలా వాడతాను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది కానీ ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతు మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరకాయి కాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి ఈ ఏడు వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలున్నారు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన నాకు పసుపు కుంకులమూతటి నన్ను ఆనందపరచడి నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిందల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నిన్ను అమ్మా ఆ ఈశ్వరుడికి చెంగడి నీళ్లు ఎంత సంతోషమో ఆ విధంగా సంతోషమైనటువంటి తల్లివి కాబట్టే నీకు ప్రతి ఒక్క ఇంటి నుంచి శాఖలు సమర్పించడం ఎంత గొప్ప విశేషం తల్లి నిరా నిరాడంబరతకి ఇది నీ యొక్క గొప్పతనం తల్లి నువ్వు కేవలం ఇంత తీయడి గోధనం కట్టి ఒక చెంగుడు శాఖకు వస్తే ఆనందించి రోగాలని వ్యాధులని అన్నింటినీ కాపాడతావు కాబట్టే నీకు సేవ చేసుకుంటున్నా తల్లి నీ కూజలన్నీ తప్పకుండా చేయిస్తాం అదేవిధంగా ఈ అక్కల మరణాలని ఆపడానికి ఏదన్నా ఆనందమైనటువంటి విషయం తక్కువ తల్లి తప్పనిసరిగా చెప్తా ఈ ఏడు నాకు నా రూపాన్ని సరికి నాకు మాత్రం రక్తం చూపియండి నాకు రక్తం చూపే నేను మాత్రం ఊరుకోను బాలకం కొల్లారి కొల్లారే కాదు గ్రామం మొత్తం చంచారం చూడానికి చేయించడానికి పెద్దలందరూ నిన్న కూడా ఒక చిన్న చర్చ జరిగింది ఆయనంత తొందరలో నీకది ఎవరాపినా గాని నేను మాత్రం మాగను బాలకం ఇది వరకు నేను సంతోషంగా ఆనందంగా అందుకు ప్రాణానికి మాత్రం నష్టం జరిపించను రక్తం మాత్రం తప్పనిసరిగా చూపించొద్దు ఆశీర్వదించు మళ్ళా వచ్చే సంవత్సరానికి అన్ని బాగా జరిగి నీ యొక్క ఆశీర్వాదంతో ఇంతకంటే ఇంతకు కొందరిట్లు ఎక్కువగా నీకు జాతర చేసుకొని ఆనందపడతాను తల్లి